అండి నమస్తే అండి మీ అన్నపూర్ణ. ఈరోజు మనము నాటుకోడి పులుసు పెట్టుకుందామండి. ఇదిగోండి నేను ఒక కేజీ నాటుకోడి తీసుకున్నాను. కుక్కర్లో కాకుండా గిన్నెలోనే చేసి చూపిస్తానండి. లేతగా ఉంది అందుకని చెప్పేసి నేను గిన్నెలో చేసేస్తున్నానండి. కొంచెం ముదురుగా ఉంటే మనం కుక్కర్లో వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా మనం చికెన్ లాగే వండేసుకోవచ్చు అండి. తొందరగా ఉడికిపోతుంది లేతగా ఉన్నప్పుడు. ఇదిగోండి నేను ఒక కేజీ తీసుకున్నాను నాటుకోడి. ఇప్పుడు పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేను స్టవ్ పెట్టేసేసి ఒక గిన్నె పెట్టేసుకున్నాను. గిన్నె పెట్టేసుకొని దీంట్లో ఒక మూడు స్పూన్ల దాకా నూనె వేస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఒక ఉల్లిపాయలు అండి, రెండు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను నేను కిలోకి. ఎక్కువ ఉల్లిపాయలు కూడా వేసుకోవద్దండి, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే తీయగా అయిపోతుంది కర్రీ. ఈ పులుసు అన్నది మనకి ఆంధ్ర స్టైల్ బాగా చేసుకుంటారండి. ఆంధ్ర స్టైల్ చేస్తున్నాను ఇప్పుడు నేను. ఆంధ్రాలో ఈ పులుసు బాగా చేసుకుంటారు, నాటుకోడి పులుసు. మనకి ఆంధ్రాలో మనకి మంచి కోళ్ళు పెంచుకుంటారు కాబట్టి ఎక్కువ శాతము ఇట్లానే చేసుకుంటారండి. మన గారెల్లోకి, వడల్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, రాగి సంకట్లోకి, జొన్న సంకట్లోకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి పులుసు. ఇట్లా చేసుకుంటే సేమ్ నేను అట్లానే చేసి చూపిస్తున్నాను ఆంధ్ర స్టైలు. ఇదిగోండి ఉల్లిపాయలు కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా చీల్చి చేసేసుకుంటున్నాను నేను. మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అండి ఇట్లా కుక్కర్లో వేయకుండా చేసుకునేవాళ్ళు. ఎంత ముదురుగా ఉన్నా సరే కోడి కుక్కర్లో వేయకుండానే మన గిన్నెలోనే చేసేవాళ్ళు. టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. కుక్కర్లో వేసుకుంటే మెత్తగా ఉడికిపోతుంది అనే కానీ దాని టేస్ట్ వేరే ఉంటుందండి. మనం ఇట్లా గిన్నెలో చేసుకున్న టేస్ట్ వేరే ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, ఉడికిపోతుంది బాగా మెత్తగానే, చాలా బాగుంటుంది ఇట్లా గిన్నెలో చేసుకుంటే. మనకి పెద్దోళ్ళు ఫస్ట్ గిన్నెలోనే చేసేవాళ్ళు కదా కుక్కర్ రాకముందు. ఇవ్వండి కరివేపాకు కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు పసుపు వేసుకొని కొంచెం మెత్తబడితే చాలు ఉల్లిపాయలు, మరి ఎర్రగా ఏమి వేగ అవసరం లేదు, మన చికెన్తో పాటు వేగిపోతుంది. ఇప్పుడు చికెన్ వేసుకోవాలండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా ఇప్పుడు వేసుకోవద్దు, చికెన్ వేసేసుకోవాలి. సేమ్ నేను అట్లా ఆంధ్రాలో చేసినట్టు చేస్తున్నాండి, మా అమ్మ ఇట్లానే చేసేది. ఇవ్వండి దొడ్డుప్పు, దొడ్డుప్పు వేస్తున్నా ఒక స్పూన్ దాకా, చూసి వేసుకోండి. రాళ్ళు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మేమన్నా ఇప్పుడు గ్యాస్ మీద అట్లా చేస్తున్నాం కదండి, మా అమ్మ అయితే మాత్రం కట్టెల పొయ్యి మీద ఉండేదండి, మంచి వాసన వచ్చేది. ఇక్కడ వండుతుంటే ఎంతో దూరం వచ్చేది నాటుకోడి కూర వాసన, స్మెల్ మాత్రం చాలా బాగుండేది. నా మన కట్టెల పొయ్యి మీద వంట వంట అయినండి ఎప్పుడైనా సరే కట్టెల పొయ్యి మీద వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఏ కర్రీ అయినా సరే. కట్టెల పొయ్యి మీద కుండ కుండల్లో చట్లలో అట్లా వండేవాళ్ళు, ఇంకా చాలా బాగుండేది. మేము పెద్ద మేము చిన్నపిల్లలప్పుడు కుండలు లేవు కానండి, ఇట్లా గిన్నెలోనే మా అమ్మ కట్టెల పొయ్యి మీద వండేది, చాలా బాగుండేది టేస్ట్ మాత్రము. ఇప్పుడు నూనెలోనే కొంచెం ఫ్రై చేసుకోవాలండి, మూత పెట్టేసుకున్నాము అండి. ఒక పక్క మనకి చికెన్ ఫ్రై అవుతూ ఉంటుంది, రెండో పక్క మనము మసాలా రెడీ చేసుకున్నామండి. ఇదిగోండి నేను స్టవ్ ముట్టించి ఒక గిన్నె పెట్టి చిన్న బాండి పెట్టుకున్నాను. బాండీలో ఒక రెండు స్పూన్లు ధనియాలు, మంట మీడియంలో పెట్టుకోండి, మళ్ళీ మాడిపోతే ఆ స్మెల్ వేరే ఉంటుంది. రెండు స్పూన్లు ధనియాలు, ఒక్క స్పూన్ జీలకర్ర, ఒక రెండు బిర్యానీ ఆకులు ఇవ్వండి, ఒక ఆరేమో లవంగాలు, రెండు చెక్క ముక్కలు, ఒక ఇలాచి, స్టార్ పువ్వులు రెండు, మరాఠీ మొగ్గ ఒకటి మంచి సువాసన కోసం వేసాను. ఇవ్వండి, జీడిపప్పు పలుకులు కొన్ని వేస్తున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి వాడట్లేదు, జీడిపప్పు వేసుకున్నాను. ఇవి సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసుకొని ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. అంటే ఒకసారి చూసుకుందాము. చూసారు కదా ఎంత మంచిగా ఫ్రై అవుతుందో. ఇట్లానే ఫ్రై అయిపోవాలి మంచిగా. ఏమంటే ఇప్పుడు టమాటా వేసుకున్నాము. టమాటా ఎక్కువ వేయద్దు నాటుకోళ్ళకి ఎప్పుడైనా సరే. నేను చిన్న చిన్న కాయలు రెండు వేస్తున్నానండి, అందుకని ఎక్కువ వేయట్లేదు. చిన్న సైజు ఒక రెండు వేసాను అంతే. టమాటా కూడా కొంచెం మెత్తబడినిద్దాము. మళ్ళీ మూత పెట్టేద్దాము. అది చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వాటర్ పోయకుండా పొడి మసాలాగా పట్టుకుందామండి. వాటర్ పోయొద్దు, పొడి పొడిగా మసాలా పట్టుకుందాం మెత్తగా. చూద్దామండి ఒకసారి. చూసారు కదా, టమాటా కూడా బాగా ఉడికిపోయింది, మెత్తబడిపోయింది. చూసారు కదా టమాటా కూడా. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. నాటుకోడిలో కొంచెం కారంగానే ఉంటేనే బాగుంటుంది పులుసులోకి. ఘాటు ఘాటు ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. నాటుకోడి తిన్నంత మనకు తృప్తి ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి నాటుకోడికి. కారం కూడా కొంచెం వేగనిద్దాము. చూసారు కదా, ఎక్కువ మనకి ఇట్లా నూనెలో వేగిపోతే కూర టేస్ట్ బాగా వస్తుందండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మళ్ళీ చూసుకుందామండి ఒకసారి. చూసారు కదా, కారం కూడా మంచిగా వేగిపోయింది. ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసేసుకుందాం. ఇంకా మనం నేను వాటర్ పోస్తున్నాను, చూసి పోసుకోండి. నేను ఒక రెండు గ్లాసుల వరకు పోసాను వాటరు. మంచిగా ఉడకాలి కాబట్టి కొంచెం పోసుకోండి రెండు గ్లాసుల వరకు. ఇలా ఉడికిచ్చేసుకుందాం. ఇంకా మూత పెట్టేసేసి. నేనైతే ఇప్పటివరకు మసాలాలు ఏమీ లేదండి, కొంచెం ఉడికి నాకు వేద్దాము, అప్పుడే టేస్ట్ బాగుంటుంది నాటుకోడికి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, బాగా దగ్గరికి అయిపోతుంది. మనం ఇంతవరకు మసాలాలు ఏమీ లేదు. కొంచెం వాటర్ పోసేసి పెట్టేసాము, రెండు గ్లాసులు వాటర్ పోసేసి ఇప్పుడు ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మనము అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాము.
ఫ్రెష్గా నూరేసుకోండి అప్పటికప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను ఇప్పుడే నూరేసానండి దాన్ని. ఫ్రెష్గా వేసుకుంటేనే నాటుకోడిలోకి టేస్ట్ బాగా వస్తుంది. ఇట్లా వేసుకోవాలండి మన నాటుకోడి పులుసులోకి అప్పటికప్పుడు. కొంచెం ఉడికినాక నువ్వు మనం పది నిమిషాల్లో ఆపేస్తాం అనగా గ్యాస్ వేసుకోవాలి మసాలాలు. అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. మనం ఫస్ట్ నూనెలో ఫ్రై చేస్తే టేస్ట్ రాదు నాటుకోడి కల్లా. ఇదిగోండి ఇందాక నేను పొడి పట్టు పెట్టాను కదా, ఇదిగోండి చూసారు కదా, పొడి మొత్తం బాగా పట్టి వేసి పెట్టేసాను మెత్తగా. ఇదిగోండి పొడి ఇట్లా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి కూడా వేసేస్తున్నాను నేను, మసాలా పొడి మొత్తం వేసేసుకోండి. ఇదిగోండి కలిపేసేసుకొని పొడి కూడా వేసేసుకొని మనకి ఇప్పుడు కొంచెం చిక్కబడుతుంది చారు. మసాలాలంతా వేసేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడిచేసుకుందాం అంటే అయిపోతుంది. చూసారు కదా ఇప్పటికే దగ్గర పడింది గ్రేవీ అంతా, ఇంకొంచెం దగ్గర పడుతుంది, కొంచెం ఉంచుకుందాము. మూత పెట్టేసుకొని కొంచెం చేపించుకుందాం. ఇదిగోండి మనం మసాలాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదా మంచిగా దగ్గరికి అయిపోయిందండి, చిక్కటి గ్రేవీ వచ్చింది. చూసారు కదా అసలు చారులాగా ఉండదు, చిక్కగా ఉంటుంది గ్రేవీ. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ బంద్ చేసుకుందామండి. ఇంకా ఇక్కడ గ్యాస్ బంద్ చేసేస్తున్నాను. అండి నాటుకోడి పులుసు అయిపోయిందండి. ఇది ఆంధ్రా స్టైల్ నాటుకోడి పులుసు అండి. మా అమ్మ అయితే ఇట్లానే చేసేది మాకు ఆంధ్రాలో. మా కట్టెల పొయ్యి మీద చేసేదండి, ఇంకా గ్యాస్ మీద చేస్తున్నాను నేను. ఇదిగోండి అసలు మనం గిన్నెలో చేసినా కూడా మెత్తగా ఉడిపోయింది ముక్క, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. నేను ఎట్లా చేసినా సేమ్ అట్లా చేయండి, చాలా బాగుంటుంది. మీరే చెప్తారు చాలా బాగుందని. మనకి ఇది రా- రాగి సంకట్లోకి, జొన్న సంకట్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి, వడలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. బగారా రైస్లోకి ఇంకా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి ఈ నాటుకోడి పులుసుని.
Like share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.